ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకు ఎంపీగా ఉన్నారు, కోవూరుకి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో మీ ఇంప్రెషన్, మీ సిగ్నేచర్ ఎలా ఉంటుంది రెండు కాన్స్టిట్యున్సీస్ పైన, సార్ది అండ్ బదేశం మీది? ఇద్దరు చర్చించుకుంటారు కదా, what is the future plan అనేటువంటిది, ఎట్లా ఏముంటుంది
అవును అవును అవును. ఏ ఏది చర్చించుకున్నా మేమిద్దరం ఒకటే చర్చించుకుంటాం, పది మందికి మంచి చేయాలి అని.
మ్యామ్?
మాకు తెలిసింది అదే, పది ఇద్దరికీ తెలిసింది అదే, పది మందికి మంచి చేయాలి, ఏ రకంగా అయినా మంచి చేస్తాం మేము. ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవ్వరికీ మేము లేదని చెప్పం, వాళ్ళకి మాకు సాయం చేతనైన సాయం చేసి పంపిస్తాం. అది విపిఆర్ గారి నైజం. ఆయన అడుగుజాడలో నడుస్తున్న నాకు అదే మనస్తత్వం కాబట్టి మేమిద్దరము అంతే, పది మందికి సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయం అనేది ఒక ప్లాట్ఫామ్ చేసుకొని చేస్తున్నాం. లేకపోయినా మేము ఆల్రెడీ మేము ఒక స్కూల్ రన్ చేస్తున్నాం, హాస్పిటల్ రన్ చేస్తున్నాం, ఎన్నో చారిటీస్ చేస్తున్నాం, ఎంతోమందికి వాటర్ ప్లాంట్స్ ఇచ్చాం, అవన్నీ మేమే రన్ చేస్తాం. సో ఇలాంటివి చాలా చేస్తాం. అదేమంటే ఇవన్నీ ఏదో సిఎస్ఆర్ ఫండ్లు అలాగే అనుకున్న వాళ్ళందరూ సిఎస్ఆర్ ఫండ్లతో వాటితో చేయలేరు కదా.
అవును,
మనసుండాలి చేయడానికి, ఆ మనసు మాకుంది, మేము చేస్తున్నాం.
కొందరు హద్దులు దాటి మాట్లాడారు, పట్టించుకోలేదు, బరిదెగించి మాట్లాడారు, దాని పర్యవసానాలు ఇప్పుడు చూశారు, చాలా గాయపడ్డారు మీరు. మిమ్మల్ని ట్రోల్ చేసే వాళ్ళకి, ప్రత్యర్థులైనా శత్రువులైనా సోషల్ మీడియాలో సైకోలైనా వాళ్ళకేం చెప్తారు? తెలుగు రాష్ట్రాలకి ఏం చెప్తారు?
ఎవరు ట్రోల్ చేసినా వాళ్ళు కూడా ఒక తల్లికి పుట్టిన బిడ్డలే, ఒక వాళ్ళకి తోబుట్టువులు ఉంటారు. ట్రోల్ చేసే ముందు కూడా ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు చెప్పాయని చెప్పి ఏది పడితే అది ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. సోషల్ మీడియా అనేది ఉండేది మంచితనాన్ని పది మందికి పంచడానికే కానీ ఇలాంటివి ఆడవాళ్ళ మీద ట్రోల్ చేయకూడదు. సీఎం గారు ఆల్రెడీ చెప్పున్నారు, ఆడబిడ్డల జోలికి వస్తే వదిలిపెట్టను అని. ఈ ట్రోల్ చేసే వాళ్ళని వదిలిపెట్టము, మాట్లాడే వాళ్ళని వదిలిపెట్టము.
రాజకీయాలు ఒకప్పుడు బురదగుంట అన్నారు మేము ఎదుగుతూ ఉన్నప్పుడు. ఇప్పుడు రాజకీయాలు సెప్టిక్ ట్యాంక్ లాగా తయారయ్యాయి. ఇలా కొంతమంది బరిదెగించి మాట్లాడుతున్నప్పుడు కూడా
ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఇంతకుముందు కొంతమంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు. బట్ వీళ్ళందరికీ భయపడి నీతి నిజాయితీగా రాజకీయం చేసే వాళ్ళని ఆ ఆ సైడ్ కూడా ఒకటి ఉంది. మనమందరము వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని మాలాంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చాం.
ఏం చేస్తారు అనేటువంటిది తెలుగు రాష్ట్రాల మొత్తం అంతా మీ వైపు చూస్తున్నాయి ప్రశాంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు టార్గెటెడ్గా పాలిటిక్స్.
చట్టం తన పని తను చేసుకోబోద్ది. ఆల్రెడీ నేను చట్ట ప్రకారం కేసులు పెట్టున్నాను, ఏం జరగాలో అదే చూసుకుంటుంది.